Hi guys, welcome to Uday channel. ఈ వీడియోలో మీకు మంచి మంచి డాలియా మొక్కలు, మంచి మంచి సీజనల్స్, ఇంకా మంచి చామంతులు చూపిస్తాను. మెయిన్ పాయింట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. మీకు చాలా ఇప్పుడు చూడలేని మొక్కలు మంచి మంచి అన్ని చూపిస్తుంటాను ఈ వీడియోలో. ఇవి ఎక్కడో కాదండి, కడియం దగ్గరలో కడియపులంక అని ఉంటుంది. కడియపులంకలోనే ఎక్కువ పూల మొక్కలు ఉండేవి. కడియం పేరు వచ్చింది కానీ కడియపులంకలోనే ఎక్కువ ఉంటాయి. అది మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది కడియపులంక అని. ఆ హైవే పక్కన మీరు కార్ వేసుకొచ్చినా బైక్ వేసుకొచ్చినా అలా వెళ్తూ ఉంటే చాలు. ఇదిగోండి, అలా వెళ్తూ ఉంటే మీకు కనపడుతూ ఉంటాయి పక్కన. చూసారా, ఒకే మొక్కకి 1000 పూలు అనమాట చామంతి మొక్కలు. ఇలాంటి మొక్కలు ఎప్పుడైనా చూసారు మీరు? ఇలాంటివన్నీ మీకు ఈ వీడియోలు చూపిస్తుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఉండండి. చూడండి, సీజన్ అవగానే చామంతి మొక్కలు ఎన్ని ఎన్ని పీకేస్తున్నారు కదా కడియంలోనే. ఇక చూడండి, ఇవన్నీ పీకేసి ఇంకా మళ్ళీ ఆ ప్యాకెట్లు వేరే విత్తనాలు వేస్తారన్నమాట వీళ్ళు. ఇలా ఒకటి ఒకటి ప్రాసెస్ చేస్తూ ఉంటారు. చూడండి, డాలియాలు మూల మనం నాటుకున్న తర్వాత ఆ పువ్వు అయిపోయిన తర్వాత మళ్ళీ అంత పెద్ద పువ్వు రావాలి అంటే క్లైమేట్ అండి. ఎంత చల్లని క్లైమేట్ ఉంటే అంత బాగా వస్తాయి అనమాట. మీరు ఎప్పుడైనా డాలియాలు నాటుకోవాలనుకుంటే నవంబరు డిసెంబర్ నెలలో నాటుకోండి. మీకు చూడండి, జనవరి వచ్చినప్పటికి ఎలా ఉంటాయంటే, వీళ్ళు చూడండి 15 కేజీలు ప్యాకెట్లు నాటారు. దానికి కొమ్మలు వచ్చేసి మొగ్గలు పువ్వులు భలే ఉన్నాయి కదా. చూడండి ఎంత కొమ్మలు కొమ్మల కింద ఉన్నాయో. డాలియా ఇలా కొమ్మలు కొమ్మలు వచ్చి ఇంత బాగా పువ్వులు వస్తాయని చాలా మందికి తెలియకపోవచ్చు. ఎప్పుడు నాటాలని మెయిన్ పాయింట్ అండి. ఎక్కడైనా మీకు డాలియా మొక్కలు దొరికితే నాటుకోండి. ప్లస్ ఇవి పూలన్నీ అయిపోయి చనిపోయి మొత్తం ఒక్క కొమ్మలు కూడా లేకపోయినా పర్లేదండి, కింద దుంపలు ఉంటాయి. ఈ డాలియా మొక్కలు కింద వేర్ల దగ్గర దుంపలు ఉంటాయి, అలా చిగుర్లు వస్తూనే ఉంటాయి అనమాట. చెట్టు అయితే పాడవదు. మళ్ళీ అవి నెక్స్ట్ ఇయర్ దాకా జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రీపోర్టింగ్ చేసుకుంటే బాగా వస్తాయి అనమాట. చూసారు ఎంత అందంగా డెకరేషన్ చేశారో. డయాంతస్, పిటోనియా, బిల్లగన్నేరు చూసారా. ఇలా మనం పెట్టుకునే దాన్ని బట్టి కూడా ఉంటాయి. ఇవన్నీ ఫుల్ ఎండ తగలాలండి. మెయిన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకుంటే సీజనల్స్కే నీరు ఎక్కువైతే చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఫుల్ ఎండ తగలాలి. ఇది చూసారా స్టార్ ఫ్రూట్. ఈ స్టార్ ఫ్రూట్ అనేది పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. ఇది వాటర్ యాపిల్, ఇది ఒక వెరైటీ. ఇది గ్రీన్ వెరైటీ, వైట్ వెరైటీ కూడా అంటాం మేము. ఇంకా పక్కన చూసారా, ఈ మూడిట్లో బాగా తీయగా ఉండే వెరైటీ ఏంటంటే నేను చెప్తాను. ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, ఇది బాగుంటుందండి. ఈ పొడుగంటి కాయలు వాటర్ యాపిల్, ఈ పొడుగు కాయలు చాలా బాగుంటాయి. కేజీ కూడా 200 అలా ఉంటాయి అంతే మనకి. కానీ తినే కొద్ది తినాలనిపిస్తుంది ఎండల కాలం. చూడండి, దీని పక్కనే ఇగో చామంతి మొక్కలు అయితే ఉన్నాయండి.
చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. ఇవి చిట్టి చామంతులు, మన పెద్ద పెద్ద చామంతులు కాదు, ఇవి చిట్టి చామంతులు. మీడియంగా ఉంటాయి. చిట్టి అంటే బాగా బుడ్డి కాదు, బాగా పెద్దవి కాదు, మీడియంగా ఉన్నాయి, చిన్న చిన్నవి. చూస్తుంటే భలే ఉన్నాయి కదా. ఒక మొక్క వచ్చి 50 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా ఉందండి ఇక్కడ ఒక మొక్క రేట్ వచ్చి. ఇంక ఇది చూసారా, ఒకే చెట్టుకి 1000 పూలు అంట. అది వచ్చి 1000 నుంచి 2000 దాకా మధ్యలో చెప్తున్నారు రేటు. ఎవరైనా మీకు నచ్చితే వెంటనే అలా ఒక 2-3 నెలలు అలా పూలు పూస్తూనే ఉంటాయండి. ఇంకా అది ఎవరైనా పెద్ద పెద్ద మంచి అపార్ట్మెంట్ బిల్డింగ్లు ఇల్లులు కట్టుకున్న వాళ్ళకి ఇంటి ముందు భలే ఉంటుంది డెకరేషన్కి ఇలాంటి మొక్కలు పట్టుకెళ్తే. ఇవి హైదరాబాద్లో అలా పట్టుకు వెళ్ళగానే సేల్ అయిపోతున్నాయంట వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. ఇది ఎక్కడ కాదండి, మన కడియపులంక. కడియపులంక అని గూగుల్లో కూడా వస్తుంది. ఆ రూట్ అంతా వెళ్తే చాలు మీరు పూల నర్సరీలు ఒక 1000 నర్సరీలు అని కనపడుతూనే ఉంటాయి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి అనమాట. చూడండి వీళ్ళ దగ్గరే ఇంకా మందారాలు కూడా ఉన్నాయి. మందారాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ అమెరికన్ వెరైటీస్, ఎక్కువ హైట్ పెరగవు, ప్లస్ మన కుండీలు వేసుకుని ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంటుంది. ఎక్కువగా ఈ ముద్ద ఫ్లవర్స్, మందారాలు ముద్ద అంటే పిచ్చి జనాలకి, మామూలుగా కాదు. చూసారు ఇంక ఇలాంటి ముద్ద మందారాలు ఎల్లో, పింక్, ఆరెంజ్ అని చాలా వెరైటీలు ముద్దలు తెచ్చిపెట్టండి అని అడుగుతుంటారు మా నర్సరీకి వచ్చి. ఇంక చూసారా ఇవన్నీ వెరైటీలు, అమెరికన్ వెరైటీస్ అనమాట. మందారానికి మినిమం రోజుకి 7-8 గంటలు ఎండ తగలాలండి. మినిమం తొక్కులతో ఒక 6 గంటలైనా ఎండ తగిలితేనే పూలు వస్తాయి. ఏ పూల మొక్క అయినా సరే గుర్తుపెట్టుకోండి. అలాగని ఎండల కాలంలో వదిలేయకండి, ఎండలకి బొగ్గైపోతాయి. కొంచెం నీడలో పెట్టుకోవాలి ఎండల కాలం అంటే, మరీ నీడ కాదు, మధ్య దాకా ఎండ, మధ్య నుంచి నీడ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. ఇది చూసారా, ఒకే చెట్టుకి 1000 పూలు ఏంటంటే ఇంకెక్కువ ఉండేలా ఉన్నాయి దీనికి. చూసారా అలా అనమాట. ఇది ఎంత 12 సైజు కుండీలో వేసారు, అంతలా రప్పిస్తారు ఈ కడిల్లో అంటే. చూడండి వచ్చిపోయే వాళ్ళు అలా ఆగిపోతున్నారు అంతే మొక్కలు చూసి. చాలా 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 బాగున్నాయి కదండి పూల మొక్కలు. ఈ చామంతులు హైలైట్, చలికాలానికి మెయిన్ పాయింట్ చామంతులు, చామంతులు, చామంతులు అండి. చామంతులు అలా బండి కారు మీద అలా వెళ్ళిన వాళ్ళని అలా ఆపేస్తుంది అంతే. అప్పుడు చుపుక్కని దిగేస్తారు, తప్పకని లోపలికి వచ్చేసి మొత్తం నచ్చినవి కొనేసుకుంటూ ఉంటారు అనమాట. చూడండి మీకు వరుసగా చూపిస్తాను దగ్గర నుంచి చామంతులు. ఇవి చూడండి ఎల్లో కలర్ చాలా బాగుంది కానీ ఇవన్నీ వరుస వరుస కలర్స్ ఉన్నాయి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఒక్కొక్కటిని. ఇది చూడండి లైట్ రెడ్ అండ్ పింక్ మిక్స్డ్లో ఉంది, మధ్యలో ఎల్లో కూడా వచ్చింది. చాలా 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 బాగుంది కానీ ఇంకా అసలు పూలు అన్నీ ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఎన్ని ఉన్నాయి అనుకున్నారు దానికి 1000 పైన ఉంటాయేమో నాకు తెలిసి అయితే. ఒక్కొక్కటి వచ్చి 1000 నుంచి 2000 మధ్యలో చెప్తున్నారు రేట్ అండి. ఇది చూడండి అసలు భలే, ఇలాంటిది పట్టుకెళ్ళాలి మీరు ఎప్పుడు మొక్కలు కొనేటప్పుడు. ఇలా మొగ్గలు ఉన్నది పట్టుకు వెళ్ళండి, అది మీకు 2-3 నెలల్లో ఇంకా అలా పూలు పూస్తూనే ఉంటాయి. అసలు ఒకటి అయ్యేలోపు ఒకటి, ఒకటి అయ్యేలోపు ఒకటి అలా వస్తూనే ఉంటాయి. ఇంక ఇది చూడండి సగం మొగ్గ సగం ఏమో ఫ్లవర్స్, మొత్తం ఇది రెడ్ అనమాట. రెడ్ ఆరెంజ్ మిక్స్డ్లా ఉంది ఇది కూడా చాలా బాగుంది కదండి.
చూడండి అసలు ఎంత బాగుందంటే నాకే పట్టిపోయి మా ఇంటి అటు ఇటు చుట్టూరు పెట్టేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. కానీ రేట్ చూస్తేనే మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయినా వాటి ఇంటికి. ఇది చూడండి లైట్ బేబీ పింక్, మధ్యలోనేమో డార్క్లా ఉంది. ఇది చూడండి మొత్తం చెట్టు నిండా అసలు ఎంత మొగ్గ అండి బాబోయ్. అది ఒక మొక్క అంటే నమ్మగలరా మీరు? ఒక్క మొక్కని 4 నెలలు చిగురు గిల్లి చిగురు గిల్లి చిగురు గిల్లి అలాగా నవంబర్ నెల వచ్చే వరకు గిల్లుతూనే ఉంటారంట. ఆగస్టు నెల నుంచి కరెక్ట్గా నవంబర్ నెలలో వచ్చినప్పుడు ఆపేస్తారు గిల్లడం. అప్పుడులోగా ఇలా తయారు చేస్తారు. ఆ చిగురులు అయితే ఎప్పుడైతే గిల్లడం ఆపేస్తారో చలి స్టార్ట్ అవుతుంది. ప్లస్ అన్నిటికీ చిగురు చిగురికి మొగ్గలు వచ్చేస్తాయి అనమాట. చూడండి వైట్, రెడ్, ఎల్లో అసలు చూస్తుంటే మతి అవుతుంది కదండి. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇందులో నాకైతే ఎల్లో బాగా నచ్చిందండి. ఇదిగోండి ఇది వైట్ కూడా చాలా బాగుంది. చూసారా చందమామ చామంతిలాగా భలే ముద్దగా ఉన్నాయి. ప్రతి దానికి మధ్యలో ఎల్లో వచ్చింది. అలాగనే ఇవి రెక్క పూలు కాదండి, ముద్ద పూలే. చాలా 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 బాగున్నాయి. మా నర్సరీకి తీసుకొద్దాం అనుకుంటున్నాను కానీ ఇంత రేటు పెట్టి చామంతి మొక్కలు ఒక్కొక్క ఏరియాలో కొంటారు, ఒక్కొక్క ఏరియాలో కొనరు. అందువల్ల కొంచెం డౌట్తో తీసుకురావట్లేదు. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇది చూడండి బోన్సాయి ప్లాంట్స్. మన ఇంట్లో మొక్కలు ఎంత అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అనేది ఈ నర్సరీలో చూసి తెలుసుకోవచ్చండి. ఇలాంటి స్టాండ్ ఎక్కడైనా మన ఇంట్లో మంచి సూటబుల్ అయిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇలాంటి సిరామిక్ పాట్స్ అస్సలు మీకు రొంగే పోవండి. ఎక్కడైనా దొరికితే కొనుక్కోండి. లైఫ్ ఇంకా అలా జీవితకాలంతో అలా రొంగు అలా ఉంటాయి అనమాట. అస్సలు పగలవు, పాడవదు. చూసారా వచ్చే పోయే వాళ్ళు అసలు ఎంత సంతోషంగా తీసుకుంటున్నారో చూడండి. వాళ్ళు చూడండి, మాకు ఈ కలర్ కావాలి, కలర్కి రెండేసి కావాలి అని మొత్తం నచ్చిన కలర్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు వాళ్ళే. మనం ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు మన చేతుల ద్వారా మంచిది సెలెక్ట్ చేసి తీసుకోవాలి. చూడండి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు నర్సరీగా, అంత కలగా ఉందన్నమాట. చూడండి మనం ఎప్పుడైనా సరే నర్సరీకి వెళ్ళినప్పుడు 10 నిమిషాలు టైం స్పెండ్ చేయండి. మంచి మొక్కలు సెలెక్ట్ చేసుకోవడానికి మనకు కొంచెం అవగాహన ఉండాలి. ఒక్కొక్క రైతు ఏం చేస్తారు, ఏదో ఒకటి ఇచ్చేస్తుంటారు. మనకు అది చూడగానే హెల్తీగా ఉందా, బలంగా ఉందా అని మనకు తెలియాలి. సరే డాలియాల సీజను మీరు ఎప్పుడైనా సరే నవంబర్లో నాటుకోండి. మీకు డాలియాల మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది అంతే. కొనాలి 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 అని నెక్స్ట్ ఇయర్ కూడా. చూసారా ఎంత బాగున్నాయి ఫ్లవర్స్, పొద్దు తిరుగు పూలాగా ఇంత ఇంత ఉంటున్నాయండి. మరి ఒక్కొక్కటి అరచేతిలో పట్టే అంత ఉంటుంది. చాలా డిఫరెంట్ వెరైటీలు ఉంటాయండి. డాలియాలు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇది ఏ ఫ్లవర్ అని అడుగుతారు మా నర్సరీకి వచ్చిన వాళ్ళు. ఇది ఎప్పుడైనా మీకు దొరికితే ఖచ్చితంగా కొనుక్కోండి. కానీ ఎండల కాలం మార్చి నెల, ఏప్రిల్ మే నెలలో కొనకండి. నేను అదే చెప్తాను. ఒకవేళ జనవరి డిసెంబర్లో కొనుక్కుంటే ఉంటాయి. దాన్ని మనం కొంచెం ఎండ తక్కువ ఉన్న ప్లేస్లో పెంచుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అనమాట. బంతులు కూడా అంతే అండి, చాలా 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 బాగుంటాయి. చలికాలంలోనే పూస్తాయి ఎక్కువగానే, గుర్తుపెట్టుకోండి. చామంతులు, బంతులు, డాలియాలు అన్నీ చలికాలంలో బాగా పూలు వస్తుంటాయి. మీరు ఎప్పుడైనా